కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు టౌన్లోని 12వ వార్డులో మన కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి తిరిగి ఆల్రెడీ మా బూత్ కన్వీనర్లు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ ఇక్కడ ఇంటింటికి గడప గడప కార్యక్రమం చేస్తున్నారు, door to door campaigning. అందులో భాగంగా నేను కూడా వాళ్ళతో కలిసి పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. చాలామందికి ఇక్కడ ఏమీ సమస్యలు లేవు అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ అన్నీ మీరు చూస్తే అందరూ 10 మందికి సాయం చేయగలిగిన వాళ్ళే ఈ వార్డులో ఉన్నారు. ఎవరైనా చేనేత కార్మికులు ఉంటే అలాంటి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. పెన్షన్ రావాల్సిన వాళ్ళకి పెన్షన్లు అందుతున్నాయి. అలాగే తల్లికి వందనం చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పడడం జరిగింది. ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఒకరుంటే ఒకరికి. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ కూడా 6,000 రావడం జరిగింది కొంతమందికి. సో మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. మనకి ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ అప్పుడు సూపర్ 6 పథకాలు ఏవైతే మనం చెప్పామో అవన్నీ కూడా చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తారని ప్రజలు ఏ నమ్మకం అయితే అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించి సీఎం గారిని ముఖ్యమంత్రిగా గెలిపించారో వాళ్ళందరూ కోరికలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థల్ని సరిదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఎక్కడైనా రోడ్స్ కానీ, సీసీ డ్రైన్స్ కానీ ఇలాంటివి ఉంటే కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ 10 లక్షలతో సీసీ రోడ్లు వేయించాం. కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ప్రాబ్లం ఉంటే అవి కూడా సరి చేయించాం. ఇంకా కొన్ని ఇప్పుడు చెప్పారు, అవి కూడా చేయించబోతున్నాం. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అడిగారు, అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరు బూత్ కన్వీనర్ ఉన్నారన్నా? రా. వార్డు మెంబర్ ఎవరు? కో కన్వీనరు? గ్రామ పార్టీ అధ్యక్షులు ఎవరు? సర్పంచ్ ఎవరు? మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మహాయజ్ఞం లాగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. మీ అందరికీ తెలుసు కదా, ప్రతి బూత్లో రోజుకి 50 చనిపోయి ఎప్పుడు? 6 నెలలు అవుతుంది. ఫ్రీ సిలిండర్ వచ్చిందా? పడింది కదా ఒకసారి పడింది. మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ ఇంకోసారి వస్తుంది. పొలం ఏమన్నా ఉందా? సరే, ఇప్పుడు రేపు ఆగస్ట్ 15 నుంచి మనకి మహిళలకి ఉచిత బస్ సర్వీస్ కూడా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, తెలుసా?
బూత్ కన్వీనర్లకి, లోకల్ నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఇది మన సుపరిపాలనలో తొలి అడుగు అనేది మనం ఏమేమైతే చేశామో, ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఉన్నదానికి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు.
తెలుగుదేశం ప్రభుత్వం మనకు నచ్చిందా? నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా? బాగుందా? సబ్మిట్ కొట్ట ఏడా సార్ చెప్పండి మేడం ఆడికి వచ్చారు, వచ్చినప్పుడు పోల్స్ గురించి కంప్లైంట్ చేశారు, తీసి మంచి పోల్స్ పెట్టమన్నారు అని చెప్పి రమేష్ సార్కి చెప్పండి.
అధికారంలోకి రాగానే అది చేశారు.
దాని తర్వాత నాకు కాల్ చేయించండి, సరేనా?
ఉచిత ఇసుక ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది.
ఫోన్ చేసి
అదేవిధంగా ఈనాటి నుంచి 224 కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న జూన్ 12 ఎప్పుడైతే స్కూల్ రీఓపెన్ అయిందో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, అందరికీ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది.
చెప్పు, రేపు ఎన్ని రోజులకి వస్తుంది? ఏమ్మా 20 రోజులకి నెలకు వస్తారట ఈ రోడ్లో క్లీనింగ్కి. ఎవరు ఈ వార్డ్ మెంబరు? ఏం చేస్తారు మీరు?
అలాగే రాబోయే రోజుల్లో వచ్చే నెల రైతన్నలకు అన్నదాత సుఖీభవ అందించబోతున్నారు.
చెప్పు, 20 రోజులకి వచ్చి రోడ్డు క్లీన్ చేసేది.
ఆగస్ట్ 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నారు. చేనేత కార్మికులకు 100 యూనిట్లకి సబ్సిడీ ఇచ్చారు ఆల్రెడీ.
అసలు రోడ్డు క్లీన్ చేయడమే కదా పంచాయతీ బాధ్యత.
రాబోయే రోజుల్లో ఇంకొక 200 యూనిట్లకు కూడా ఇస్తున్నారు.
నేను వస్తున్నానని చిమ్మిచ్చుండారు మీరు ఈ రోజు, నాకు అర్థమవుతుంది ఇదంతా.
మనకి ఇక్కడ ఒక గుమ్మళ్ళ దిబ్బలో 75 లక్షలతో ఎంపీ గారి సహకారంతో ఒక క్లస్టర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో స్కూల్స్ అన్నీ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఒకే క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో సన్న బియ్యం భోజనం మధ్యాహ్నం పెడుతూ నాణ్యమైన కిట్స్ అన్ని, బ్యాగులు కానీ పుస్తకాలు కానీ పిల్లలకి అందించి సంస్కరణలు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో.
గ్యాస్ సిలిండర్ ఏమైనా వస్తుందా?
అలాగే పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాలు తట్టడు మట్టి కూడా వేయని రోడ్లల్లో గతుకులు లేకుండా గుంతలు లేకుండా ఉన్న రోడ్లని మనకి ఏర్పాటు చేయడం జరిగింది.
ఏమన్నా చెప్పు.
ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇది మనకి మొదలై 2 రోజులే అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
అన్న పక్కరా అన్న. మళ్ళీ కొంచెం
మన సుపరిపాలనలో తొలి అడుగులో ఇది రెండో రోజు కాబట్టి మీరు అందరూ ఓపికగా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఆ ఇంట్లో వాళ్ళకి ఏమైనా
ఇది పెట్టుకో, నీకు పెన్షన్ వస్తుంది. పో, ఏడ సరేనా? వస్తుందిలే, ఇప్పుడు వస్తుంది, రాసి పెట్టున్నాం. లేదు రాసున్నాము, వస్తుంది, సరేనా? రాసున్నాము.
ఎవరు ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్?
సమస్యలు ఉంటే, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇలాంటి సమస్యలు ఏమున్నా, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షను, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు, ఇవన్నీ దాంట్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేసి మాకు పంపిస్తే వాళ్ళ డేటా మా
ఎందుకు రాలేదైతే చూడు, ఆమెకి డబ్బులు లేక పాపం అన్నం కూడా లేక ఒక్కటే ఉంటుంది.
లేదులే, వస్తుందిలే, వస్తుందిలేమ్మా.
వస్తుంది, వస్తుందిలే, వస్తుందిలే.
మేము చేయలేని గవర్నమెంట్ దగ్గర తీసుకుపోయి అవి కూడా చేపిస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. పెన్షన్ ఏ రకంగా అయితే ఎమ్మెల్యే వచ్చి ప్రజల్లో తిరిగి ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్య
వేరేగా ఉండింది. ఈరోజు సంవత్సరం రోజుల తర్వాత నా ఎలక్షన్ అప్పుడు నేను గడప గడపకు తిరగలేదు. ఈరోజు వీళ్ళు ఇక్కడ తిరుగుతూ ఉంటే ఈ ఏరియాలో 14 ఇళ్ళు తిరగడం జరిగింది. ప్రతి గడపకి వెళ్తుంటే వాళ్ళ మొహంలో సంతోషం చూస్తుంటే, వాళ్ళ సమస్యలు విని మనం ఏమన్నా చేయగలమేమో అని చెప్పి ఆలోచిస్తుంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం నిజంగా రాజకీయం అంటే ఇదే ఏమో. ప్రజాసేవలో మనుషుల్ని, లీడర్లని పంపించి ప్రజలకి సేవ చేయండి అని దారి చూపిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొత్తం మీద.